ఆహా,
ఇప్పుడే కదా లోపలికి వెళ్ళావు, అప్పుడే బాత్రూంలోంచి వస్తున్నావేంటి?
అసలు ఎవరండి మీరు? భయ్యా నేను గిరున్నట్లే, నేను జంప్. ఇట్రా.
ఉడంబ ప్యాకెట్ వాటర్ ప్యాకెట్లా ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి?
అసలు మ్యాటర్ ఏంటి చెప్పు. అంతే కదా, ఇరవై వేలు చూసింది చాలు.
అదే అదే మరి ఇద్దరు ఒకేలా ఉన్నారు.
మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ తాత ఇద్దరు ఒకే
ఒకే తల్లి పిల్లల
కాదు, ఒకే ట్యాప్ కింద వాటర్ తాగారట, అందుకే ఒకేలా పుట్టామట.
ఒకే ట్యాప్ కింద నీళ్ళ.
భయ్యా గీ రూమ్ తో నీకు మస్త్ అవసరం ఉన్నట్టుంది. ఏంటి అది? నాకు ఒక అమ్మాయి కావాలి. అమ్మాయా? భయ్యా నువ్వు కాకవి కాదు భయ్యా, కేకవే. అసలు నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చంపేంచ చేద్దామని. హలో, నేను చెప్పింది ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి నాకు ఒక అందమైన అమ్మాయి కావాలని. ఇక చాలు, అసలు మ్యాటర్ ఏంటో చెప్పయ్యా. అదో పెద్ద కథ. ఓ ఫ్లాష్ బ్యాక్ అయితే ఏక్ మినిట్. ఆహా, ఇప్పుడు చెప్పాయా. మా అమ్మ నాన్న నా చిన్నప్పుడు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ టైంలో మా అమ్మమ్మ కూడా ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల నేను ఎక్కడ అనాథనైపోతానన్న భయంతో.
ఒరే సుబ్బు, నాకు టైం అయిపోయిందిరా.
అమ్మా నీకేం కాదే.
నా చివరి కోరిక ఒక్కటి మిగిలిపోయిందిరా.
చెప్పమ్మా.
నీ కూతురు సుబ్బలక్ష్మిని ఖుషిగాడికిచ్చి పెళ్లి చెయ్యరా.
తప్పకుండానమ్మా, నేను నీ మాట ఎప్పుడన్నా కాదన్నానా?
చిన్నప్పటి నుంచి సుబ్బలక్ష్మిని చూడడం వల్ల తన్ని పెళ్లి చేసుకోవాలన్నా, తనతో జీవితం షేర్ చేసుకోవాలన్న ఫీలింగే పోయింది.
నీకు ఫీలింగ్స్ ఉన్నా లేకపోయినా మా అమ్మకి నేను మాట ఇచ్చాను, ఈ పెళ్లి జరిపించి తీరుతాను.
అది కాదు మావయ్య, నేను చెప్పాను. మీరు ఒక్క
చూడల్లుడు, పదవి కోసం ప్రాణాలే తీసినోడిని, పరువు దాకా వస్తే వాడు వీడు అని చూడను, తెగ నరుకుతా.
మావయ్య నేను చెప్పేది.
ఇంకేం మాట్లాడుకో, రేపే మీ పెళ్లి.
మావయ్య నన్ను క్షమించండి. నా మనసుకు నచ్చిన అమ్మాయి దొరికిన తర్వాతే నేను మళ్ళీ తిరిగి వస్తాను. దయచేసి నా కోసం వెతకద్దు ప్లీజ్. నేను హైదరాబాద్ వెళ్తున్నాను. బుద్ధున్నాడు ఎవడన్నా లెటర్లో ఎక్కడ పారిపోతున్నారు రాస్తాడా? అంటే నాకు అబద్ధాలు చెప్పే అలవాట్లేదు. ఛా, మరి మాకు అదే పని. లవా, నాకు అందమైన అమ్మాయిని వెతికి పెట్టాలి. ఈ సిటీలో అందమైన అమ్మాయిలు ఉంటారా? ఉంటారా? అస్సలు హైదరాబాద్ పోరీల గురించి నీకు చెప్పాలంటే భయ్యా, నీకు ఈ జన్మలో పెళ్లి కాదు. అరే నీకెలాంటి మస్తు మస్తు పోరీలు చూపించినా కదా భయ్యా. నేను అమ్మాయిని చూడగానే ఫ్లాట్ అవ్వాలి. నా హార్ట్లో లవ్ బల్బ్ వెలగాలి. అది వెలగాలంటే నీలో ఫీలింగ్స్ ఉండాలి భయ్యా, ఫీలింగ్స్. నీకు జోడీ వెతకడం నా వల్లే కాలేదంటే ఆ దేవుడు కూడా ఏం చేయలేడు భయ్యా.
భక్తులారా, మాతా అన్నపూర్ణేశ్వరి దేవి మీ మనసులోని కోరికలను కష్టాలను ఇట్టే పసిగట్టి తీరుస్తారు. మీకే కష్టం కలిగినా, మీకే కోరికలు వచ్చినా వాటిని తీర్చుకునేందుకు మా మాత అన్నపూర్ణేశ్వరి
దేవుడి వల్ల కాకపోతే ఆ మాతను అడుగుదాం. అబ్బో సంత బాగానే ఉంది. ఏంది భయో గా మాతని గట్ల చూస్తున్నావు? నాకు ఆ యోగిని పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అసలు అమ్మవారికి భక్తుడు అవ్వాలనుకో తప్పు లేదు, భర్త అవ్వాలనుకోవద్దు, అది తప్పు, ప్రకృతి విరుద్ధం.
అమ్మా, నాకు చాలా కష్టాలు ఉన్నాయమ్మా. అన్ని బిజినెస్లోనూ లాస్ వచ్చిందమ్మా. ఆ కష్టాల నుంచి మీరే గట్టెక్కించాలమ్మా.
భక్తా, ఎప్పుడైనా నువ్వు తిరుపతికి వెళ్ళావా?
నేను వెళ్ళలేదమ్మా, మా ఆవిడ మా అమ్మగారు వెళ్ళారు.
ఓహో స్వామి, స్వామి, నువ్వు బాగా డబ్బు సంపాదించి పైకి వస్తే నిలువు దోపిడి సమర్పిస్తానని నీ అమ్మగారు స్వామివారికి మొక్కుకున్నారు.
ఓ
అయ్యో, మా అమ్మగారు రెండు నెలల క్రితమే చనిపోయారమ్మా.
బ్యాలెన్స్ పెట్టి బకెట్ తన్నేయడంతో ఆ బాలాజీకి కోపం వచ్చింది. ఆ ఆగ్రహంలో నిగ్రహం కోల్పోయి నీకు ఎన్ని కష్టాలు కలుగచేశాడు.
ఓహో,
అయితే నేను ఇప్పుడు ఏం చేయాలమ్మా? తిరుపతికి వెళ్ళి నిలుదోపిడి సమర్పించుకోమంటారా?
ఒక్క నిమిషం స్వామి. ఓహో, స్వామివారితో మాట్లాడాను. ఆ నిలువు దోపిడిని స్వామివారు ఇక్కడే సమర్పించమన్నారు. వచ్చేవారం నేను తిరుపతి వెళుతున్నాను. స్వామివారికి నేను సమర్పిస్తాను.
అలాగే సమర్పించుకోండి.
ఆహా మాతా, స్వామి గారి సెల్ నెంబర్ నాకు కూడా ఒకసారి అమ్మా, నేను ఒకసారి మాట్లాడుకుంటా. నోర్ముయ్. మొత్తం
భక్త, మీది స్పెషల్ దర్శనమేనా?
అవును స్వామి.
అయితే కాస్త ఖర్చు అవుతుంది మరి.
ఎంత ఖర్చైనా పర్లేదు స్వామి.
ఇలా రండి నాయనా, రండి.
నీకు గుండె.
ఏమిటి నాయనా మీ సమస్య?
ఎన్ని దివ్యశక్తులున్నా మీకు మా సమస్య ముందే తెలిసిపోవాలే.
భక్త, అమ్మవారికి అన్నీ తెలుసు. స్వామి పలకాలంటే ముందో వెయ్యి రూపాయలు హుండీలో వేయండి.
భయ్యా నువ్వు ఆగవే. అమ్మవారికి ఒక చిన్న టెస్ట్. మేమిద్దరం ఒకేలా ఉన్నాం కదా, ఒకే తల్లికి పుట్టామా, ఒకే తండ్రికి పుట్టామా? మా మదర్ సిస్టర్సా, మా ఫాదర్స్ బ్రదర్సా?
మీ ఇద్దరి మధ్య మందుకు మంచినీళ్లకున్న సంబంధమే గాని రక్త సంబంధం లేదు నాయనా.
బాబా బాబా, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్,
నువ్వొక అందం కోసం అన్వేషిస్తున్నావు.
thousand percent correct. నేను లవ్ చేయడానికి, నా లైఫ్ షేర్ చేసుకోవడానికి నాకు ఒక అందమైన అమ్మాయి కావాలి.
ఎంత అందమైన అమ్మాయి కావాలి నాయనా?
సన్యాసి కాకుంటే నువ్వు ఓకే.
ఏమిటి నాయనా అంతలా ఆలోచిస్తున్నావు? నా అంత అందమైన అమ్మాయి నీకోకేనా?
మాతా చాలు మాతా, మీ అంత అందం ఉంటే నాకు చాలు.
నాలాంటి పోలికలతో ఉన్న అమ్మాయి తూర్పు దిక్కుననున్న పార్కులో ఉంది, వెళ్ళు.
సేమ్ మీ పోలికలతో ఉన్న అమ్మాయి గెట్లా వస్తుంది? <laughs> నేనమ్మా.
కామాతురాణాం న భయం న లజ్జ, ప్రేమాతురాణాం న భూతో న భవిష్యత్. మీరిద్దరున్నప్పుడు మేమిద్దరం ఉండకూడదా?
వెళ్ళొస్తా మాత.
వెళ్ళండి నాయనా.
భయ్యా నాకేదో కన్ఫ్యూజ్గా ఉంది. నాకు క్లారిటీగా ఉంది, పద. గాళ్ళ సెటప్లు గెటప్లు చూస్తుంటే పక్కా దొంగలా అనిపిస్తున్నారు భయ్యా. నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ డిస్కరేజ్ చేయొద్దు. పిసికినావులే పేడ. అమ్మా నో, నేనే మీకు సారీ చెప్పాలి.
సారీ అండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
మీకు నాకు జన్మజన్మల అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుందండి.
Exactly same feeling.
మీరు రోజు వస్తారా పార్క్కి?
మీరు వస్తానంటే ఇక్కడి నుంచి రోజు వస్తాను.
అయితే రేపు ఈవినింగ్ ఫోర్ థర్టీకి మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
ఓ యాడికి పోతున్నావు? అమ్మవారి కానుకలు సమర్పించాలి, పద.
నా పర్సు నిలువు దోపిడి సరిపోయిందా?